కడియం శ్రీహరి మానసిక పరిస్థితి సరిగా లేదని ఎమ్మెల్యే కేపీ వివేకానంద తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లో చేరి కూతురికి టికెట్ ఇప్పించి కాంగ్రెస్ తరపునే కడియం శ్రీహరి ప్రచారం చేశారని మండిపడ్డారు. 4 దశాబ్దాల అనుభవం ఉన్న కడియం శ్రీహరి ఇంకా తాను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానని బుకాయించడం చూసి ప్రజలు నవ్వుకుంటున్నారన్నారు.
కడియం శ్రీహరి గారు వారు ఒక వితండ వాదానికి ఎత్తుకున్నారు. ఒక మొండి వాదన, ఎలాంటి ఒక పసలేని వాదన, ఏదో రకంగా మరి తప్పుదో పట్టించాలి, ఏదో వాదించాలనేటువంటి వాదన తప్ప మరి ఇంత ఓపెన్గా బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరి వారి కూతురికి కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ ఇప్పించుకొని మరి కాంగ్రెస్ పార్టీ ప్రచారానికి, కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారంలో పాల్గొని స్థానిక సంస్థల్లో కానీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కానీ ప్రత్యక్షంగా వారు ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన తర్వాత కూడా ఇంకా కూడా బుకాయింపు, నిస్సిగ్గుగా రాజకీయాల్లో ఏమి లేక అన్నీ వదిలిపెట్టి ఇంత సీనియర్ నాయకుడైనటువంటి కడియం శ్రీహరి గారు, సుదీర్ఘమైనటువంటి 4 దశాబ్దాల అనుభవం ఉన్నటువంటి కడియం శ్రీహరి గారు.